ఫ్రెండ్స్, జగన్ కి భారీ అదృష్టం, ఘనవిజయంతో వైసిపి. విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో అయితే మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ ని కామెంట్ చేయండి. లైక్ ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా జగన్ కి ఎందుకంత భారీ అదృష్టం, ఘన విజయంగా ఎలా గెలిచారనే విషయాలు మనం పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోకి పోదాం. ఫ్రెండ్స్, ఎన్నిక ఏదైనా తగ్గేదేలే అన్నట్లుగా ఉంది ఏపీ రాజకీయం. ఎమ్మెల్యే ఎన్నికైనా ఎమ్మెల్సీ ఎన్నికైనా క్యాంపు నడవాల్సిందే, పొలిటికల్ కాక రేగాల్సిందే. లేటెస్ట్ గా జరిగిన ఎంపీపీ ఉప సర్పంచ్ ఎన్నికల్లోనూ ఇవే సీన్స్ కనిపించాయి. మొత్తం 9 జిల్లాల్లో 28 ఎంపీపీలు, 23 వైస్ ఎంపీపీలతో పాటు పలు చోట్ల ఉప సర్పంచ్ ఎన్నికలు జరగగా టీడీపీ వైసీపీ మధ్య టగ్ ఆఫ్ వార్ అన్నట్లుగా నడిచింది. ఫైనల్ గా ఫ్యాన్ పార్టీ పైచేయి సాధించింది. ఎన్టీఆర్ జిల్లా మొదలుకొని చిత్తూరు జిల్లా వరకు మెజార్టీ ఎంపీపీ స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంది. అయితే ఎన్టీఆర్ జిల్లా నందిగామ, సత్యసాయి జిల్లా రొద్దంకి, తిరుపతి రూరల్, కర్నూలు జిల్లా వేల్దూరి, ప్రకాశం జిల్లా మార్కాపురం, బాపట్ల జిల్లా పివిపాలెం, చిత్తూరు జిల్లా తవనంపల్లి, అన్నమయ్య జిల్లా రాయచోటి ఎంపీపీ స్థానాలకు వైసీపీ గెలుచుకుంది. పలు చోట్ల నువ్వని అన్నట్లుగా పోటీ ఉన్నప్పటికీ ఫ్యాన్ పార్టీ సత్తా చాటింది. అయితే ఈ ఉప ఎన్నికల్లో టీడీపీ జోరు కాస్త తగ్గింది. పల్నాడు జిల్లా అచ్చంపేట, గుంటూరు జిల్లా అగ్రాల, అల్లూరు జిల్లా, అదేవిధంగా జీడిమాడుగులు, చిత్తూరు జిల్లా రామకుప్పంలో ఎంపీపీతో పాటు వైస్ ఎంపీపీ స్థానానికి సైకిల్ పార్టీ గెలుచుకుంది. పక్కాగా గెలుస్తుందన్న మరికొన్ని స్థానాల్లో టీడీపీ ఓడిపోవడం చర్చనీయాంశమైంది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.